అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తన సొమ్ము కాకపోతే, రచన కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఆరులో రచించబడింది, ప్రచురించబడింది. మరి కథలోకి వెళ్దామా? ఇంకో రెండు లడ్డూలు. అబ్బెబ్బే వద్దండి. అదే మరి ఇలాంటి సమయాల్లో కాకపోతే మరెప్పుడు మేము వేయటమును మీరు వేయించుకోవటమును అంటూ వెంక వెంకుబాయి అమ్మగారు చడాలను రెండు లడ్డూలు అత్తగాడి విస్తట్లో వడ్డించి చకచకా వెళ్ళిపోయింది. అవధానులు సంతోషించాడు ఈ ఆదరణకి. కడుపులో ఖాళీ చేసుకుని లడ్డూల పని పట్టించాడు. అటు పక్కన కూర్చున్న శాస్త్రులు గారు, ఇటువైపు కూర్చున్న శర్మగారు అదే పనిలో మునిగి ఉన్నారు. ఈ ముగ్గురే కాదు అక్కడ ఉంటా, ఈ పెళ్లి పందిరిలో చాలామంది ఉన్నారు ఇంకా. మరో నిమిషం గడిచాక వెంకుబాయమ్మగారు మళ్ళీ వచ్చింది. నెయ్యి చెంబు పట్టుకొని అవధానుల దగ్గరకు వచ్చి చేతిలో చారెడు పోసింది. అయ్యో ఎందుకండి ఇంత అని అవధానులు కంగారు పడ్డాడు. అదే వద్దంట, నెయ్యి కంటే అసలు రుచే లేదు, ఇంకాస్త అంటూ మరికొంచెం గుమ్మరించి పక్కన కూర్చున్న వారికి కూడా వడ్డించుకుంటూ ముందుకు సాగిపోయింది ఆవిడ. అందరూ సంతుష్టులయ్యారు ఆవిడ వడ్డనకు. కూర్చున్న వాళ్ళందరి నోర్లలోనూ ఆవిడ పేరు గిరగిరా తిరిగింది. నిజంగా వడ్డనకి వెంకాయమ్మగారి పేరే చెప్పుకోవాలి. అందరూ అలా ఉండమన్నా ఉంటారా మరి? ఆవిడ తీరే వేరు అన్నాడు అవధానులు నోట్లోకి ముద్ద బలవంతంగా దోస్తూ. పక్కనున్న శాస్త్రుల్ని ఈ మాట బాగా ఆకర్షించింది. భేషైన మాట పలికారు. నేతితో చేతులు తడిసిపోయాయంటే నమ్మండి, ఎంత దర్జా, ఎంత వినయం అంటూ సంత కలిపి బేవమని త్రేయించుకున్నాడు. ఈ వడ్డిస్తున్న వాళ్ళలోనే మిగతా వాళ్ళకి ఈవిడికి భేదం చూశారా? చూడకే నిక్షేపంలా. శర్మకు ఒక్క మాట విసరాలని బుద్ధి పుట్టింది. చూశారు, మొన్న రాజమ్మ గారింట్లో పెళ్ళికి వెళ్ళాను. నెయ్యి పట్టుకొచ్చి ఒక్క బొట్టు రాల్చిపోయేవారు. కూరలు మారడిగితే ఏడ్చుకునేవారంటే నమ్మండి. అన్నం పొటాబొటిగా సరిపెట్టారు అన్నట్టు శాస్త్రులు గారు కూడా ఉన్నారుగా అప్పుడు అన్నాడు ఇద్దరి మొహాల వంక చూస్తూ. సరి సరి, నేను లేకపోవటం ఏమిటి, ఈ అన్యాయం ఏమిటని విప్లవం లేవదీసింది నేను కాదు. అయినా వాళ్లకు ఈవిడకు సంబంధం ఏమిటి, ఈవిడ చెయ్యి అంత భారీ దోశలు లెక్కలేదు అని జవాబు చెప్పాడు శాస్త్రులు. అంతేనంట అంతే అన్నారు ఇద్దరు. అయితేను పెళ్లి కూతురు తల్లికి వెంకాబా వెంకుబాయమ్మగారు ఏమవుతారో కాస్త విడమర్చి చెప్తాడు అని అడిగాడు శర్మ. దానికే పెళ్లి కుమార్తె తల్లికి అంటే దుర్గాబాయమ్మగారికి ఈవిడ మేనత్త గారి కోడలికి ఆడపడుచవుతుందట అని చెప్పాడు అవధానులు. ఓహో అలాగా, ఈసారి వెంకు బాయమ్మగారు గోంగూర పచ్చడి పట్టుకొచ్చింది. ఆంధ్ర మాత వద్ద వద్దనేరు సుమండి, తప్పు అంటూ ఒక్కొక్క విస్తట్లో ఇంతింత వేయసాగింది. ఇంతింత వద్దండి బాబు, అనవసరంగా పారవేయవలసి వస్తుందని గోల పెట్టారు కొందరు బుద్ధిమంతులు. ఈ కాస్తకే తినగలిగినంత తినండి, మిగిలింది పారేయండి, మరేం భయం లేదు అని హామీ పలికింది ఆవిడ. అప్పుడే వచ్చి పందిరంతా పరకాయించి చూస్తున్న దుర్గాయమ్మగారికి కొంచెం కష్టం కలిగింది ఈ దృశ్యం చూసి. పోనీలేండి వెంకు బాయమ్మగారు, వద్దంటుంటే అంత బలవంతం దేనికి అన్నది ప్రాణం పీకి. వెంకు బాయమ్మగారు కొంచెం చిన్నబుచ్చుకొని, పోనీలేవమ్మా, రోజూ పండగే అవుతుందా, ఇలాంటప్పుడు కాకపోతే మరి ఎప్పుడు మనం పెట్టినా తిన్నా కూడాను అంది. అది కాదు నేను చెప్పేది, అసలే కరువు రోజులు చూడండి, వస్తువు వృధా చేయటం అంత మంచి పద్ధతి కాదు అని చెప్తూ ఉంటా అని దుర్గా బాయమ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవిడ ఆ మాటే ఇద్దరు ముగ్గురికి చెప్తూ ఉండటం అవధానులు ప్రభృతులకు వెంకు బాయమ్మగారికి కూడా వినిపించింది. ఒకరి సొమ్మని నాకేమైనా చులకన ఏమన్నానా, అందరి సంతోషం నా సంతోషంలాగే భావించాను గాని అన్నది వెంకు బాయమ్మగారు. అంతేనండి, గిట్టని వాళ్ళు అనేక విధాలుగా అనుకుంటారు, మీ విషయం ఎవరికి తెలియంది చెప్పండి అని సముదాయించాడు అవధానులు. మీరు కాబట్టి అలాగంటారు నాయన, నన్ను సరిగ్గా అర్థం చేసుకునేవాళ్ళు కొంతమంది ఉంటారంటావు అని ఆవిడ వెళ్ళిపోయింది. దుర్గాబాయమ్మగారు ఒట్టి పిసినారి అన్నాడు శాస్త్రులు మెల్లగా. పిసినారంటే మామూలు పిసినారా, మా ఇంట్లో పెళ్లిలో ఆవిడ పెత్తనమేమిటంట అని గొణుక్కుంది. వెంకు బామ్మగారికి ఎంత కష్టం కలిగిందో ఏమిటో అని సానుభూతి చూపించాడు శర్మ. అన్నట్టు వెంకు బాయమ్మగారికి పెళ్ళిడికొచ్చిన కూతురు ఒక ఆమె ఉంది కదూ అన్నాడు శాస్త్రులు. అవునవును, ఇంతకీ ఆ అమ్మాయి పెళ్ళెప్పుడో అన్నాడు అవధానులు అని వెంకు బాయమ్మగారి కోసం ఎదురు చూశాడు. మరో నిమిషానికల్లా ఆవిడ రానే వచ్చింది. ఆవిడ నెయ్యి వడ్డిస్తూ ఉండగా, చూశారు వెంకు బాయమ్మగారు, మీకు పెళ్ళిడు వచ్చిన కుమార్తె ఉంది, ఆ అమ్మాయి పెళ్ళెప్పుడు అని అడిగాడు. మా సుభద్రాబాబు ఏది సంబంధాల కోసం గాలిస్తున్నాం, ఒక్కటైనా కుదిరితేనా, ఎంతెంత వాళ్ళకి వేలకు వేలు కట్నాలు పోయాలి బాబు, మాటలా అంది. ఏదో అది కూడా త్వరగా జరిగిపోయేటట్టు చూడండి, మా అందరికీ మళ్ళీ పప్పన్నాలు. అయ్యో అంతకంటేనా? వెంకు బాయమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురు ఆ విషయమే ముచ్చటించారు. ఆవిడ వినయానికి విస్తుపోయారు. ఆవిడకు సాటి ఆవిడే అన్నారు. ఇంకా ఏమిటేమిటో అనుకున్నారు. ఆ రోజు జరిగిన మిగతా విషయాలతో మన ప్రసక్తి లేదు. ఇక ఆ తర్వాత ముచ్చటగా మూడు నెలలైనా గడవక ముందే వెంకు బాయమ్మగారి కూతురికి పెళ్లి కుదిరింది. కుదరటం ఏమిటి, జరిగిపోతూ ఉంది. మిగతా విషయాల సంగతి మనకెందుకు కానీ ఆ రోజు భోజనాల దగ్గర ఏమైందో చూద్దాం. ఈసారి కూడా అవధానులు మధ్యన బైఠాయించాడు. అతనికి ఇరుపక్కల శాస్త్రులు శర్మ తిష్ట వేశారు.
వెంకుబాయమ్మ గారు రారు వడ్డానికి అన్నాడు అవధానులు. అయ్యో ఎలా వస్తుంది, ఆవిడకి అన్ని పనులలో తీరికొండద్దు మరి అని జవాబు చెప్పాడు శాస్త్రులు. శర్మ ఏమనాలో తెలియక ఊరుకున్నాడు. అంతలో దుర్గాబాయి అమ్మగారు లడ్డూలు వడ్డిస్తూ వచ్చింది. ఇంకో రెండు, ఇంకో రెండు అంటూ అందరి విస్తళ్ళలో గుమ్మరిస్తూ అవధానుల దగ్గరికి వచ్చింది. ఏమండి అవధానులు గారు, కావలసినన్ని వేయించుకోండి అంటూ నాలుగు గుమ్మరించింది. అయ్యో అయ్యో ఇన్ని తినగలనా అన్నాడు అవధానులు. మిగతా వారికి కూడా అలాగే వడ్డిస్తూ వెళ్ళిపోయింది దుర్గాబాయమ్మ గారు. ఈవిడలో ఈ మార్పు కారణం ఏమిటి చెప్పమా అనుకున్నాడు అవధానులు. బయటికే అన్నాడు అన్నమాట. అదే తెలియకుండా ఉంది అన్నాడు శాస్త్రులు. ఒకవేళ బుద్ధి తెచ్చుకుందేమో అని సంశయం వెల్లిబుచ్చాడు శర్మ. ఈసారి దుర్గాబాయమ్మ బంగాళదుంపల కూర తెచ్చి గుమ్మరిస్తూ పోయింది. ఈ మిత్రత్రయానికి కూడా వద్దన్న కొద్దీ వడ్డించిపోయింది. ఈసారి వీళ్ళు ఈవిడ్ని అభినందిస్తూ ఉండే లోపలే వెంకుబాయమ్మగారి కంఠం వినిపించింది. ఇదిగో కొంచెం చూసి వడ్డించండి దుర్గాబాయమ్మగారు, వస్తువును అకారణంగా ఎందుకు వృధా చేయటం, ధరలు మండిపోతున్నాయి. ఆ పోనిద్దరు పెళ్ళిళ్లలో కాకపోతే ఇంకెప్పుడు ఇలా చేయటం, రోజూ వస్తాయా పెళ్ళిళ్ళు అన్నది దుర్గాబాయమ్మగారు. రోజూ రావాలటమ్మా, ఒకసారి వస్తే చాలదు మన దుంపలు తెంచడానికి అన్నది వెంకుబాయమ్మగారు. మరేం పోదులేద్దరు అంటూ దుర్గాబాయమ్మగారు ఇంకా అలాగే వడ్డించబోయింది. ఈసారి వెంకు బాయమ్మగారికి కారాలు మిరియాలు నూరినట్టయింది. మీకు కాదండి చెప్తూ ఉంటా, చేత కాకపోతే వడ్డించడం మాని కూర్చోండి. అసలు అసలు వాళ్ళకి తెలుస్తుంది ఆ వస్తువుకున్న విలువ, పరాయి వాళ్ళకేం తెలుస్తుంది? మన సొమ్ము కాదని అలా దుబారా ఖర్చు చేసేయటమేనా అంటూ అరిచింది గట్టిగా. పెళ్లి పందిరిలో అందరితో పాటు ఈ ముగ్గురు మిత్రులు కూడా మిక్కుటంగా విస్తుపోయారు. మరి విస్తుపోక ఏం చేస్తారండి? ఆమె ఆమె ఇంట్లో పెళ్ళికి వెళ్ళినప్పుడేమో ఆమె ఎక్కడ పడితే అక్కడ అందరికీ పోసేసింది, తినండి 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 అని. ఈ ఇంట్లో జరిగేటప్పటికి మాత్రం ఆమెను పోయొద్దని చెప్తుంది. చూడండి తెలివితేటలు ఎలా ఉంటాయో. అంటే మనం బాగుండాలి, అంతేగాని ఎదుటోడు ఏమైపోయినా పర్వాలేదు. అది పరిస్థితి. Thank you.